Hi friends, welcome to Myra Paravasam part 78. తల్లి మౌనం ఎందుకో అర్థమైనా ఏం చేయలేక ఊరుకున్నాడు ఆదిత్య. మంచి రోజు చూసుకొని అపర్ణ తల్లిదండ్రులు ఇద్దరు వినయని తీసుకుని సీతానగరం వచ్చారు. వాళ్ళు వస్తున్నారని తెలిసి ముందుగానే లక్ష్మీ పంతులు గారికి కబురు పెట్టింది. ఇద్దరి జాతకాలు పంతులు గారి చేతికి ఇచ్చారు. పంతులు గారు ఆదిత్య అపర్ణ జాతకాలు బాగా పరిశీలించి గంటసేపు పంచాంగాన్ని అటూ ఇటూ తిప్పి లెక్కలు వేసి, అమ్మా లక్ష్మమ్మ, ఈ రోజు నుంచి సరిగ్గా 20 రోజుల్లో మంచి పెళ్లి ముహూర్తం ఉంది. మీ రెండు కుటుంబాల వారికి ఇష్టమైతే దాన్నే నిశ్చయం చేసుకుందాం అన్నాడు పంతులు. వినయ్ ఆదిత్య ఇద్దరూ ఇప్పుడు అన్నీ క్యాటరింగ్లు రెడీమేడ్ వస్తువులే కదా, డబ్బులు పెడితే జరగని పని అంటూ ఏమీ లేదు, అన్ని వ్యవహారాలు ఫోన్ మీదే జరిపించేయొచ్చు, కాబట్టి దాన్నే నిర్ణయం చేద్దాం అన్నారు. పెద్దవాళ్లు కూడా ఒప్పుకోవటంతో ఆదిత్యకి అపర్ణకి మరొక 20 రోజుల్లో పెళ్లి ముహూర్తం నిశ్చయం చేసేశారు అందరూ. అమ్మాయికి కట్నకానుకల రూపంలో మీరేమీ అడగలేదు, కానీ మేము ఇవ్వాలని అనుకుంటున్నాం అన్నాడు అపర్ణ తండ్రి సూర్యం. దానికి సమాధానంగా లక్ష్మి, చూడండి, మేము అబ్బాయిని సంతలో పశువుని చేసి బేరమాడాలని అనుకోవడం లేదు. తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి నా భర్త సంపాదించలేకపోవచ్చు. పూర్వం ఆస్తులు, పొలాలు, స్థలాలు ఉన్నాయి. మా పిల్లలు వారి పిల్లలు కూడా సంతోషంగా ఖర్చు పెట్టుకునేటంత ఆస్తి ఉంది. ఇక కట్న కానుకలు అంటారా, మీరేమైనా ఇవ్వదలుచుకుంటే పసుపు కుంకుమల కింద అది మీ అమ్మాయి పేరునే రాసేయండి. మీరు ఇవ్వకపోయినా ఎప్పుడూ నేను అడగను. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటమే నాకు కావాలి అంది లక్ష్మి. ఆ మాటతో సూర్యం గౌరీ ఇద్దరూ తమ కూతురికి మంచి సంబంధం కుదిరినందుకు చాలా సంతోషించారు. మళ్ళీ కలుద్దామని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. పెళ్లి కార్డులు కూడా ప్రింట్ అయిపోయాయి. సాత్విక్ని ఇంటికి తీసుకొచ్చిన శౌర్యని చూసి రాగా సునంద ఇద్దరూ చాలా సంతోషించారు. అన్నయ్య, వీడి కళ్ళు అచ్చంగా యశస్వి కళ్ళలా ఉంటాయి కదా అంది రాగా. ఏమో రాగా, నేను అంత గమనించలేదు అన్నాడు శౌర్య. వీడి స్కిన్ టోన్ మాత్రం అచ్చంగా నువ్వే, వీడు నవ్వుతుంటే బుగ్గల్లో డింపుల్స్ పడుతున్నాయి అమ్మాయిలా అంది. ఏమోనే రాగా, వాడిని చూస్తే నాకు అచ్చంగా శౌర్య చిన్నప్పుడు ఎలా ఉండేవాడో అలాగే ఉన్నాడని అనిపిస్తుంది అంది సునంద. ఈ మాట గట్టిగా అనకు, యశస్వి విన్నది అంటే వీడిని కూడా దగ్గరికి తీయడం మానేస్తుంది అంది రాగా. అలా ఏం కాదు, ఏమైనా కోపతాపాలు ఉంటే భర్త మీద ఉంటాయేమో గాని బిడ్డల మీద ఉండవే. నీకు తెలియదు, నువ్వింకా చిన్నపిల్లవి, నువ్వు కూడా కొద్ది రోజుల్లో తల్లివి కాబోతున్నావు కదా, అప్పుడు నీకే బాగా అర్థమవుతుంది అంది సునంద. తల్లి చెల్లి మాటలన్నీ వింటున్నాడు శౌర్య. కానీ ఆఫీసులో వాళ్ళందరి మాటలు యశస్వి మనసుని ఎంతగా బాధ పెట్టాయో అని ఆలోచిస్తున్నాడు. వారిద్దరి మాటలు వింటున్న శౌర్య, అమ్మ వాడికి 12 లోపు భోజనం పెట్టేశాయి, తొందరగా పడుకుండిపోతాడు అని అన్నాడు శౌర్య ఆయా మాటలు గుర్తు చేసుకుని.
వాడి కోసమే పప్పు చేశానురా, చక్కగా పప్పు అన్నం పెడతాను అని వెండి గిన్నెలో పప్పు నెయ్యి వేసి మెత్తగా కలుపుకొని తీసుకొచ్చింది సునంద. అన్నం చూడగానే గిన్నె మీదకు దూకేశాడు సాత్విక్. ఆగరా కన్నా, వేడిగా ఉంది, నోరు కాలిపోతుందిరా అని దూరం జరుపుతున్నా వాడు అస్సలు ఆగలేకపోతున్నాడు. శౌర్య వాడిని ఎత్తుకొని వాడికి బాగా ఆకలేస్తున్నట్టుందమ్మా, కొంచెం ముందుగా పెట్టేయాల్సింది కదా అన్నాడు. వాడి ఆటల్లో పడి నేను టైం చూడలేదురా శౌర్య, ఇదిగో ఒక్క 2 నిమిషాలు, అన్నం కొద్దిగా చల్లారితే తొందరగా పెట్టేస్తాను అని సునంద నోటితో ఊదుతూనే వాడి నోట్లో ముద్దలు పెట్టింది. అసలు గొడవ చేయకుండానే అన్నం మొత్తం తినేశాడు. మూతి కడుగుతుంటే ఏడుపు మొదలుపెట్టాడు. అమ్మా, వాడికి ఆకలి తీరలేదేమో, మరి కొంచెం పెట్టొచ్చు కదా అంది రాగా. వాడు ఎంత తింటాడో తెలియక నేను కొంచెం ఎక్కువే కలిపాను రాగా, ఇంకా ఎక్కువ పెట్టడం మంచిది కాదులే, పడుకుని లేచిన తర్వాత పాలు పడదాం అంది సునంద. తల్లి దగ్గర నుంచి తీసుకుని తన భుజం మీద వేసుకుని మెల్లగా జోకెట్టాడు శౌర్య. 5 నిమిషాల్లోనే పడుకుండిపోయిన సాత్విక్ని చూసి వీడిని నా గదిలో వేసుకుంటాను అని మేడ మీదకి తీసుకుని వెళ్ళిపోయాడు. కళ్ళు మూసుకున్న పెద్దగా విశాలంగా ఉన్న కనురెప్పలు చూసి వీడు ఆడపిల్ల అయితే మంచి అందంగా ఉండేది అనుకున్నాడు శౌర్య కొడుకుని చూసి. వాడి కళ్ళు అచ్చంగా యశస్వి కళ్ళలా ఉంటాయి అన్న రాగా మాటలు గుర్తొచ్చి చిన్నగా రెప్పల మీద ముద్దు పెట్టుకున్నాడు. మీ అమ్మ ఎందుకురా నాన్న సైలెంట్గా ఉంది, ఫైర్ బ్రాండ్లా విడుచుకుపడితేనే బాగుంటుంది, సైలెంట్గా ఉందంటే ఏదో ప్లాన్ ఉండే ఉంటుంది మనసులో అన్నాడు పడుకున్న కొడుకుతో. ఆదిత్య కూడా ఈ మధ్య ఎందుకో సైలెంట్గా ఉంటున్నాడు. ఆ చెత్త వెధవ మోహన్ గాడు యశస్వికి నిజం చెప్పేసినట్టున్నాడు, అందుకే అంత మౌనంగా ఉంది. వాడిని చచ్చేటట్టు కొట్టింది అందుకేనా అనుకున్నాడు శౌర్య. సాయంత్రం వరకు బాబుతో కాలక్షేపం చేసిన శౌర్య బాబుని తీసుకుని యశస్వికి అప్పచెప్పమని రాగా చేతికి ఇచ్చాడు. నేను అదే అనుకుంటున్నానన్నయ్య, యశస్విని చూసి చాలా రోజులైంది, వెళ్ళి చూద్దామని ఉంది నాకు అని కారులో బయలుదేరింది రాగా సాత్వికను తీసుకుని. బయలుదేరే ముందు సునంద ఇంట్లో చేసిన వేడివేడి బజ్జీలు హాట్ బాక్స్లో పెట్టి రాగా చేతికి ఇచ్చింది యశస్వికి ఇవ్వమని. ఏంటమ్మా నీ కోడలు తీసుకుంటుందనే ఇవన్నీ రెడీ చేసి ఇచ్చావా అని హాస్యంగా అంది రాగా. నువ్వు అనుకుంటున్నంత కోపిష్టిది కాదే యశస్వి, ఏదో చిరాకులో ఉంటుంది అంతే, తీసుకుంటుంది చూడు, కావాలంటే నువ్వే ఆశ్చర్యపోతావు, తిరిగి వచ్చాక ఈ విషయం నాకు చెప్తావు అంది సునంద. సరే నీ మాట ఎందుకు కాదంటాను అని హాట్ బాక్స్ కూడా తనతో పాటు కారులో పెట్టింది. రాగా బాబుని తీసుకుని వెళ్ళేసరికి యశస్వి మీనా ఇద్దరూ బయటే కూర్చున్నారు. కారు రావడం చూడగానే శౌర్య తీసుకువచ్చాడేమో అని కూర్చున్న దగ్గర నుంచి లేవలేదు యశస్వి. డోర్ తీసుకుని రాగా దిగడం చూసి నవ్వుతూ ఎదురు వెళ్ళి బాబుని తీసుకుంది యశస్వి. ఎలా ఉన్నావు రాగా, హెల్త్ బాగానే ఉందా అని అడిగింది. నా హెల్త్ బాగానే ఉంది, నువ్వేంటి బండి మీద నుంచి పడ్డావట కదా, ఎలా ఉంది అని అడిగింది రాగా కూడా. ఏవో చిన్న చిన్న దెబ్బలే తగిలాయిలే అంది యశస్వి. రాగా హాట్ బాక్స్ మర్చిపోయి వచ్చి యశస్వి పక్కనే కూర్చొని హాయ్ మీనా అని పలకరించింది. Hi Raga, how is your health, ఏమంటున్నాడు మీ అబ్బాయా అమ్మాయా అంది. జెండర్ తెలుసుకోవాలని అనుకోలేదు మీనా, ఇంకా తెలియదు ఎవరో అంది రాగా కూడా.
ఇంతలో డ్రైవర్ వచ్చి, అమ్మాయి గారు కారులో బాక్స్ మర్చిపోయారు అని చేతిలో పెట్టాడు. ఏంటి రాగా అవి అని అడిగింది మీనా. ఏదో కాస్త నువ్వన్నట్టు మా అబ్బాయికో అమ్మాయికో తినాలనిపించింది, అమ్మని చేసి పెట్టమని అడిగాను. మీరు కూడా తింటారేమో అని మీకు తీసుకువచ్చాను అని మూత తీసి మీనా ముందు పెట్టింది. ఆహా సూపర్, బజ్జీ తిని చాలా రోజులైంది అని మీనా తీసుకుంది. యశస్వి కూడా తీసుకుంది. నిజంగానే ఆశ్చర్యపోయింది రాగా. కాసేపు సరదాగా మాట్లాడుకున్న తర్వాత చీకటి పడుతూ ఉండటం చూసి ఇక ఇంటికి వెళ్తాను యశస్వి అని బయలుదేరింది. జాగ్రత్త అని కారు వరకు తీసుకొచ్చి కూర్చున్న తర్వాత అప్పుడు వెనక్కి వచ్చేసింది. బజ్జీలు సూపర్గా ఉన్నాయని ఆంటీకి చెప్పురాగా నా తరపున అంది మీనా. ఆంటీ వంటలు బాగా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి అని అంది యశస్వి. ఇంటికి వెళ్ళిన తర్వాత నిజంగానే రాగా ఆశ్చర్యంగా, అమ్మా యశస్వి బజ్జీలు తినడమే కాదు, నువ్వు చేసే వంటలు చాలా బాగా చేస్తావని పొగిడింది కూడా, నాతో కూడా చాలా బాగా మాట్లాడింది అంది. నేను చెప్పానా తీసుకుంటుందని అని పొంగిపోయింది సునంద. మరుసటి రోజు శౌర్య ఇంటి నుంచే వర్క్ చేయడం మొదలుపెట్టాడు. యశస్వి ఆఫీస్కు వెళ్ళి మధ్యాహ్నం 2 గంటలు అయ్యేసరికి తనకేదో ఆన్లైన్ ఇంటర్వ్యూ ఉందని తిరిగి హాస్టల్కి వచ్చేసింది. యశస్వితో పాటు మీనా కూడా పర్మిషన్ తీసుకొని వచ్చింది. జంటగా వెళ్ళిపోతున్న ఇద్దరిని చూసి ఆఫీసులో వాళ్ళు గుసగుసలాడుకున్నారు కానీ బయటికి అనే ధైర్యం మాత్రం చేయలేకపోయారు. నిన్న ఇచ్చిన శౌర్య ఇచ్చిన షాక్ అందరికీ ఇంతంత కాదు మరి. శివ, అజిత్ ఇద్దరు శౌర్యని చూడటానికి రావటంతో ముగ్గురు మాటల్లో పడ్డారు. పెళ్లి కార్డు తీసుకుని మొట్టమొదటిసారిగా శౌర్య ఇంట్లో అడుగుపెట్టాడు ఆదిత్య. సునందని చూసి శౌర్య లేడా అండి అని ఆదిత్య అడిగాడు. ఇంతకు ముందు ఆదిత్యని చూసి ఉండడం వల్ల సునంద మేడ మీద గదిలో ఉన్నాడు బాబు, వెళ్ళు అని పంపించింది. రాగా లోపల పడుకుని ఉండటంతో ఆదిత్య రావడం తెలియనేలేదు. హాయ్ శౌర్య అని ఆదిత్య పలకరించాడు. Hi Aditya, what a pleasant surprise, ఏంటిలా వచ్చావు అన్నాడు శౌర్య. పక్కనే ఉన్న అజిత్ని శివని కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ ఎలా ఉన్నారు అని అడిగాడు. ఎలా ఉంది శౌర్య నీ ఒంట్లో అన్నాడు ఆదిత్య. చూస్తున్నావుగా నేను బాగానే ఉన్నాను. చేతిలో ఏంటి పెళ్లి కార్డులా ఉన్నాయి, ఎవరిది పెళ్ళి అని అడిగాడు శౌర్య. ఎవరికో అయితే నేనెందుకు వస్తాను శౌర్య, నాకే అని పెళ్లి కార్డు తీసి చేతికి ఇచ్చాడు. ఊహించనంతలా షాక్ అయ్యాడు శౌర్య. నీకు పెళ్ళా, ఎప్పుడు అని అడిగాడు. ఏంటి అంత షాక్ అవుతున్నావు, నేను పెళ్లి చేసుకోకూడదా అన్నాడు నవ్వుతూ ఆదిత్య. చాచా, నా ఉద్దేశం అది కాదు, సడన్గా వినేసరికి ఏదో అలా అనిపించింది అంతే అంటూ తన ఎక్స్ప్రెషన్ ఆదిత్య గమనించకూడదని పెళ్లి కార్డు ఓపెన్ చేశాడు. శివని అజిత్ని చూసి మీకు కూడా కార్డ్స్ ఇవ్వాలని అనుకున్నాను, కానీ మీ అడ్రస్ తెలియదని ఫస్ట్ శౌర్య దగ్గరికి వచ్చి అడుగుదామని అనుకున్నాను అన్నాడు. నో ఫార్మాలిటీస్ ఆదిత్య, పర్వాలేదు, ఇక్కడ చెప్పినా మేము వచ్చేస్తాంలే అన్నాడు అజిత్. వాళ్ళిద్దరికీ కూడా కార్డ్స్ ఇచ్చి తప్పకుండా పెళ్లికి రావాలని మరీ మరీ చెప్పాడు. నీ పెళ్ళని యశస్వికి తెలుసా ఆదిత్య అని అడిగాడు శౌర్య. ఇంకా లేదు శౌర్య, ఫస్ట్ నీ దగ్గరికే వచ్చాను, ఇదిగో ఇటు నుంచి వరం దగ్గరికి వెళ్ళి కార్డు ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు.
శౌర్య, ఎక్కువ దూరం కాదు కదా మా ఊరు, మీరు 2 రోజుల ముందుగానే అమ్మ రాగా వీళ్ళని కూడా తీసుకొని పెళ్ళికి తప్పకుండా రావాలి. హ్యాండ్ ఇస్తే మాత్రం ఊరుకోను అన్నాడు ఆదిత్య నవ్వుతూ. తప్పకుండా వస్తాను అన్నాడు శౌర్య. ఇంతకీ అమ్మాయి ఎవరు, ఎక్కడా అని అడిగాడు. అపర్ణ గురించిన వివరాలన్నీ చెప్పాడు. కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత, సరే శౌర్య, నాకు చాలా పనులున్నాయి, లేట్ అవుతోంది. ఇంతకీ ఆ మోహన్ కేసు ఏమైంది అజిత్ అని అడిగాడు ఆదిత్య. వాడిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. వాడు ఇక మీదట పూర్తిగా బెడ్ రీడ్ పేషెంట్. వాడిని జైల్లో ఉంచుకొని ఎవరు వాడికి సేవలు చేస్తారు చెప్పు. కేసు కోర్టుకు వెళ్ళింది. శౌర్యకి బాగానే ఉంది, బాబు కూడా దొరికేశాడు. ఆ పాయింట్ పట్టుకుని వాళ్ళు కేసు స్ట్రాంగ్ చేసుకున్నారు. అందుకని కోర్టు వాడికి లక్షల్లో జరిమానా విధించింది. వాళ్ళ తాత కూడా అదే కావాలని అనుకున్నాడు. ఈ మధ్య జరిగింది తెలియలేదా మీకు అన్నాడు అజిత్. పెళ్లి హడావిడిలో తిరుగుతున్నాను కదా, నాకు తెలియలేదు. సరే వెళ్ళొస్తాను శౌర్య, ఇంకా చాలా పనులున్నాయి, మీరందరూ మాత్రం తప్పకుండా రావాలి సుమా అని మరీ మరీ చెప్పాడు. అమ్మ నా కోసం ఎదురుచూస్తూ ఉంటుంది, యశస్వి దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు ఆదిత్య. ఆదిత్యతో పాటు అందరూ కిందకి వచ్చారు. అదేంటి, నేను ఇంకా తాగటానికి ఏమైనా తీసుకువద్దామని అనుకుంటున్నాను, అప్పుడే వెళ్ళిపోతున్నావు అంది సునంద ఆదిత్యతో. మళ్ళీ కలుస్తానండి అని చెప్పి వచ్చేశాడు. అమ్మా, అతనెవరో నీకు తెలుసా అని అడిగాడు శౌర్య. నువ్వే చెప్పావు కదరా నీ ఫ్రెండ్ అని అంది సునంద. యశస్వి వాళ్ళ మావయ్య ఆదిత్య అతనేనమ్మా అన్నాడు. అదేంట్రా ఇంతకు ముందు వచ్చినప్పుడు నీ ఫ్రెండ్ అని చెప్పావు, ఏమైనా అడిగాడా యశస్వి గురించి అని అంది. తనకి పెళ్ళని చెప్పి కార్డు ఇవ్వడానికి వచ్చాడమ్మా అన్నాడు శౌర్య. ఎవరిని చేసుకుంటున్నాడురా, యశస్విని చేసుకుంటున్నాడేమో అని లోపల భయపడుతూనే అడిగింది సునంద. అమ్మాయి పేరు అపర్ణ, పెళ్ళికి మనందరినీ తప్పకుండా రమ్మని చెప్పాడు శౌర్య అన్నాడు. అమ్మయ్య పర్వాలేదు అని గుండెల మీద చేతులు వేసుకుని సరే చూద్దాంలే అని రాగా గదిలోకి వెళ్ళిపోయింది సునంద. ఒరే శౌర్య, ఆదిత్య పెళ్లి చేసుకుంటే నీకెందుకురా అంత ఆశ్చర్యం అని అడిగాడు శివ. యశస్వి ఆదిత్య చిన్నప్పటి నుంచి భార్యాభర్తలని ఒక ISI mark వేసేశారు అందరూ కలిసి. యశస్వి నన్ను దూరం పెడుతోంది అంటే ఆదిత్యని పెళ్లి చేసుకుంటుందేమో అనుకున్నాను నేను. యశస్వి అంటే చాలా ఇష్టం ఆదిత్యకి. అలాంటి ఆదిత్య యశస్వి లైఫ్ సెటిల్ చేయకుండానే తను పెళ్లి చేసుకుంటున్నాడంటే నాకు ఆశ్చర్యంగా అనిపించిందిరా అన్నాడు. బాబు నీ కొడుకు అయినప్పుడు యశస్విని ఎలా పెళ్లి చేసుకుంటాడురా ఆదిత్య అడిగాడు అజిత్. బాబు సంగతి పక్కన పెడితే మనసుకు ఇష్టం అనేది ఒకటి ఉంటుంది కదరా, అది యశస్వికి నా మీద ఏ మాత్రం ఉందో నాకు తెలియదు. ఇష్టం మాట అటుంచి కోపం ద్వేషం మాత్రం కావలసినంత ఉంది నా మీద అన్నాడు శౌర్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం షేర్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.